స్వచ్ఛమైన ముర్రా జాతి గేదెంట ఇది. ఇది రోజుకి ఎన్ని లీటర్ల పాలని ఉత్పత్తి చేస్తుంది, అసలు దీని ప్రత్యేకత ఏంటి, ఇది ఎక్కడి నుంచి ఇక్కడికి దిగుమతి చేసుకున్నారు అనేది మనం దీని గురించి మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంజయ్య గారు మన దగ్గర ఉన్నారు. అంజయ్య గారిని అడిగి దీని విశేషాలు ఏంటనేది తెలుసుకుందాం. అంజయ్య గారు నమస్తే అండి. అంజయ్య గారు, ఇది ఏ జాతికి చెందిన గేదె?
హర్యానా ముర్రా.
హర్యానా జాతికి చెందింది. ఓకే, రోజుకి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి చేస్తుంది?
14 లీటర్లు ఇస్తుంది.
పాల ధర ఎలా ఉంటుంది?
ధరన
పాల ధర
దొడ్డుగా బాగా పడుతుంది.
ఓకే, ధర ఎలా ఉంటుంది? ఇది
ధరన 1.50, 1.60 ఉంటుంది.
1.50 అంటే 1,50,000 1,60,000 వరకు అమ్ముడవుతుంది.
1.60 లక్ష ఉంటుంది.
ఓకే, అంటే తక్కువ ధరలో ఎంతలో వస్తుంది, ఎక్కువ ధర ఎంత వరకు ఉంది మీ దగ్గర?
లక్ష కాడికి వెళ్ళి 1,60,000, 1,70,000, 1,80,000 దాకా ఉంది.
ఇప్పుడు 1,00,000 రూపాయలకు చెందినటువంటి గేదెలు అనుకోండి, అవి రోజుకి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి చేస్తాయి?
4 4 ఇస్తాయి.
4-4 లీటర్లు. ఓకే, మరి పాడి రైతులకు అది వర్కౌట్ అయిద్దా?
అయితే దేని ధరను బట్టి 10 ఇస్తేనే వర్కౌట్ అవుతుంది. 10 మీద ఇవ్వాలి, 10 లోపు ఇస్తే వర్కౌట్ కాదు.
అదే 4-5 లీటర్లు అంటున్నారు, మరి రైతులకి వర్కౌట్ కాదుగా ఇది?
అంటే పూటకు 5, 2 పూటలకు ఒక రోజు 10.
ఓకే ఓకే, అంటే పూటకు 5 లీటర్ల చొప్పున రెండు పూటలకు కలిపి 10 లీటర్ల పైన ఇదైతే పాల ఉత్పత్తి చేస్తుంది.
10 లీటర్ ఇది 14 లీటర్ ఇస్తుంది 2 పూటలు కలిపి ఒక రోజుకు.
ఇది 14 లీటర్ల వరకు ఇస్తుంది. ఓ, ఒక రోజుకి.
ఒక రోజుకు.
ఓకే, ఏంటి ఇది వీటి పాల ధర ఎలా ఉంటే అవకాశం ఉంది ఇప్పుడు?
ధరన 100 రూపాయలు
పాల లీటరు.
లీటర్.
ఓకే ఓకే, అంటే మీరు చెప్పిన దాని ప్రకారంగా 14 లీటర్లు అంటే 14 ఇంటూ 100 వేసుకున్నా కానీ 1400 రూపాయలు దీని మీద వస్తాయి రోజుకి.
80 కాడికెళ్ళి 100 వస్తాయి రోజుకు. మరి ఒక 500-600 తింటుంది అది.
ఓకే, అంటే దీని ఖర్చు ఎలా ఉంటుంది రోజుకి?
అదే నా పూటకు 200, 300 ఖర్చు ఉంటుంది.
ఓకే, 500-600 రూపాయలు పూటకి దీనికి ఖర్చు అయినా, రెండు పూటలకి దీనికి ఖర్చు అయినా 500 పైన మిగిలే అవకాశం అయితే ఉంటుంది.
1000 రూపాయలు మిగులుతుంది, 1000 రూపాయలు మిగులుతుంది.
ఓకే, మీ ఇప్పుడు నెలలో ఎన్ని పశువులు అమ్ముతారు మీ దగ్గర?
ఈడనా నెలకు 500-600 అమ్ముతారు.
500-600 మొత్తంగా. ఓకే, ఇప్పటి వరకు ఎక్కువగా ధర పలికినటువంటి గేదె ఏది అంటే ఏం చెప్తారు?
2 లక్షలు, 2,50,000, 3 లక్షలు కూడా అమ్మింది.
ఓకే, ఎక్కడి నుంచి ఇది అంటే వీటిని దిగుమతి చేస్తూ ఉంటారు ఎక్కువగా?
హర్యానా, ఆంధ్ర, ఒంగోలు, మండపేట, విజయవాడ, రాజమండ్రి, అక్కడికి
ఓకే, ఏ జిల్లాల నుంచి ఏ ఏ రాష్ట్రాల నుంచి ఇక్కడికి పాడి రైతులు వస్తూ ఉంటారు?
చెప్పిన ఇక్కడ నల్గొండ, మిర్యాలగూడ, కోదాడ, వనపర్తి, నాగర్ కర్నూలు, ఇక్కడ మొత్తం దూరంకి వెళ్ళి.
ఓకే, ఇప్పుడు ఈ బర్రెని ఎవరైనా పాడి రైతు కొనుగోలు చేయాలనుకుంటున్నారు అనుకో, ఈ బర్రెలో ఏమేమి చూడాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి కొనుగోలు చేసే ముందు?
దాని కొమ్ము రింగు చూస్తారు.
ఓకే, ఈ కొమ్ములు చూస్తూ ఉంటారు.
ఆ రింగు కింద సన్కట్టు, సంక బాగుండాలి అట్లా, వెనుక అడ్డర్ బాగుండాలి అట్లా.
ఓకే, ఓకే ఓకే అండి, thank you.